ఒరే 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 ఒరే, ప్రపంచంలోని కూలీలందరినీ మర్యాదగా పిలవాలి. <laughs> ఏరా కూలీ అంటే ఏంది బే అంటాడు కూలీ. అర్థమయ్యిందా? కూలీ నీ దగ్గరికి వచ్చేది కూలీ డబ్బులే కాదు, కూలీ నీ దగ్గరికి వచ్చి నీ పాపాల్ని కూడా తీసుకెళ్తాడు. అది కూలీ ప్రత్యేకత. కూలీ అంటే <laughs> దేవుని బిడ్డ. ప్రపంచంలోని ప్రతి కూలీ కూడా దేవుని బిడ్డనేరా. కూలీకి ఒక్క రూపాయి కూడా ముంచకూడదు. కూలీకి ఒక్క రూపాయి కూడా ఎవడు కూడా డ్యూ పెట్టకూడదు. అర్థమయ్యిందా? కూలీ అంటే <laughs> భగవంతుని బిడ్డ కూలీ. అర్థమయ్యిందా ఇప్పటికైనా?